సినిమా తర్వాత సినిమా అనే సూత్రాన్ని పెద్ద హీరోలంతా పక్కన పెట్టేశారు. మహేష్ బాబు మినహాయిస్తే మిగిలిన హీరోలంతా చేతిలో 2-3 కథలతో రెడీగా ఉన్నారు. రెండు సినిమాల మధ్య ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాప్ రాకుండా ఉండాలన్నది వాళ్ల కండిషన్. ఓ సినిమా తర్వాత ఎవరితో చేయాలి, ఎలాంటి కథ ఎంచుకోవాలన్న విషయంలో స్పష్టత చాలా అవసరం కూడాను. megastar chiranjeevi కూడా ఈ విషయంలో క్లియర్ కట్ గా ఆలోచిస్తున్నారు. vishwambhara తర్వాత మెగా లైనప్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. అనిల్ రావిపూడితో ఓ సినిమా చేస్తున్నారు చిరు. జూన్లో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుంది. సంక్రాంతికి విడుదల కానుంది. ఆ తర్వాత బాబీతో ఓ సినిమా చేస్తారు. చిరు బాబీ కాంబోలో వాల్తేరు వీరయ్య వచ్చిన సంగతి తెలిసిందే. చిరు కెరీర్లోనే అతిపెద్ద కమర్షియల్ హిట్ ఆ సినిమా. ఇప్పుడు మరోసారి వీరిద్దరు జట్టు కట్టబోతున్నారు. మరోవైపు దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో ఓ సినిమా ఉంది. అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. అయితే శ్రీకాంత్ ఈలోగా నానితో పారడైజ్ చేయాలి. ఆ తర్వాతే చిరు సినిమా ఉంటుంది. వీళ్ళతో పాటు వెంకీ అట్లూరి కూడా chiranjeeviకి ఓ కథ వినిపించారనే సమాచారం అందుతుంది. బాబీ శ్రీకాంత్ ఓదెల తర్వాత పట్టాలెక్కే సినిమా ఇదే కావచ్చు. ఇటీవలే లక్కీ భాస్కర్తో ఓ సూపర్ హిట్ కొట్టారు వెంకీ అట్లూరి. ఇప్పుడు సూర్యతో ఓ సినిమా చేయబోతున్నారని టాక్. అదయ్యాక చిరుతో సినిమా ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అంటే మరో 2 ఏళ్ల పాటు చిరు సినిమాలేమిటి, ఎవరితో అనే విషయాల్లో ఎలాంటి గందరగోళం లేనట్టే.